హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే నా maxi frock collection అయితే చూపించబోతున్నాను. సో ఇప్పుడు maxi frocks అనేవి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి. సో అందుకనే నేను కూడా కొన్ని maxi frocks అయితే తీసుకున్నాను అనమాట. సో అందుకే నా maxi frock collection అయితే ఈ- ఈ రోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోతే చిన్న రిక్వెస్ట్ ఉంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్నది అనమాట ఈ ఉన్నది. సో ఇదే వైట్ అండ్ ఇలా light green green and ash colour combination లో వచ్చింది అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా చిన్న చిన్నగా రఫిల్ టైప్ లో వచ్చింది. సో టూ లేయర్స్ గా వచ్చింది అనమాట. సో ఇక్కడ అంతా మనకు ఒక హాఫ్ ఫ్లవర్ షేప్ లో అలాగా వచ్చింది అనమాట. ఫ్లవర్ కట్ లాగా ఇచ్చేసారు ఇలాగా. సో కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు ఇలాగా. సో అలా అది టూ స్టెప్స్ ఇచ్చారనమాట. ఇదొక స్టెప్ వచ్చేసి, ఇది వచ్చేసి second step. So overall neck అయితే వచ్చేసి మనకి స్క్వేర్ నెక్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ ఇది వచ్చేసి బ్యాక్ అన్నమాట. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం కూడా ఈ రఫిల్ వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇలాగ రఫిల్ టైప్ లో వచ్చాయి అనమాట. ఈ కట్ వర్క్ అంతా ఇలాగ రఫిల్ టైప్ లో హ్యాండ్స్ కి నెక్ కి మొత్తం ఓవరాల్ గా రౌండ్ గా వచ్చేసింది. అండ్ కిందకి వచ్చేసి ఇలాగా. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి అయితే బాడీకి కింద బాటమ్ పార్ట్ కి మనకు సపరేట్ చేస్తూ ఇలాగ కింద ఎలాస్టిక్ అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా నచ్చి తీసుకున్నాను అనమాట. ఇదే కాదు, నాకు మిగిలిన maxi frock కూడా చాలా నచ్చి తీసుకున్నాను. అండ్ ఈ హ్యాండ్స్ వచ్చేసి అయితే ఇలాగ త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్న ఎలాస్టిక్ టైప్ లో ఇచ్చారనమాట ఇక్కడ. సో ఇలాగ ఇచ్చారు. సో చాలా ఫిట్ గా ఉంది, చాలా బాగుంది. లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. ఆ, సో మీకు ఇలాంటి టైప్స్ ఆఫ్ maxi frocks ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే తీసుకోండి. ఇవైతే నేను అన్ని ఆఫ్లైన్ లో తీసుకున్నాయండి. ఆన్లైన్ లో తీసుకున్నది ఒకటే ఉంది. సో అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ maxi frock వచ్చేసి ఇది. So pink and white colour combination లో వచ్చింది. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది అనమాట. సో ఇది మంచి పింక్, ఇది చాలా బ్యూటిఫుల్ పింక్ ఇది ఇది. సో ఇది వచ్చేసి పైన ఇలాగా వచ్చిందనమాట. సో ఆల్మోస్ట్ ఇది స్క్వేర్ నెక్ లాగా వచ్చింది కదా, ఇది కొంచెం రౌండ్ నెక్ లాగా వచ్చింది. అండ్ దీనికి కూడా నెక్ మొత్తానికి ఎలాస్టిక్ లాగా అయితే వచ్చింది అనమాట ఇలాగా. అండ్ దీనికి కూడా సేమ్ ఎలాస్టిక్ టైప్ లో వచ్చింది. సో అండ్ దీనికి వచ్చేసి కింద ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు. సో ఎలాస్టిక్ కూడా మనకి లెంత్ అనేది విడ్త్ వచ్చేసి ఎక్కువగా ఇచ్చారనమాట. ఆల్మోస్ట్ మా హాఫ్ హ్యాండ్ అయితే పడుతుంది, ఫింగర్స్ అన్ని పడుతున్నాయి, అంత ఎక్కువగా ఇచ్చారు. సో ఇది కొంచెం చూడండి, ఇది కొంచెం ఇలాగా ఎలాస్టిక్ ఎలాస్టిక్ పెట్టారు కాబట్టి ఇలా కొంచెం లూజ్ గా స- ఉందన్నమాట. I mean సాగుతుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి back. So front back neck గాను మొత్తం అంతా సేమ్ గా ఉంది. అండ్ మనకి పైన వచ్చేసి మొత్తం వైట్ కలర్ ఇచ్చారు, కింద వచ్చేసి మంచి పింక్ ఇచ్చారు. అండ్ దీంట్లో కూడా హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇక్కడ కూడా మనకి ఇలాగా ఎలాస్టిక్ లాగా ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ అంతా కూడా బాడీ పార్ట్, హ్యాండ్ పార్ట్ మొత్తం త్రీ డి వర్క్ అయితే ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే పేస్ట్ చేశారు. ఇది కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా వేసుకున్నప్పుడు చాలా కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి, బాగుంది బాగుంది అని చెప్పేసి అనమాట. సో ఇలాగా ఫ్లవర్స్ అన్ని ఇలాగా త్రీ డి వర్క్ లో అయితే ఇచ్చేసారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఈ maxi frock కూడా. సో ఇది సో ఇదైతే నేను మాంగళ్యాలో తీసుకున్నాను, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ వచ్చేసి ఇంకా మన maxi frock కింద అంటే లోపల వైపు వచ్చేసి మామూలుగా లైనింగ్ అంతా కూడా ఇచ్చారనమాట. సో ఇది ఇది లైనింగ్. ఈ లైనింగ్ వచ్చేసి కొంచెం క్రేప్ క్రేప్ క్లాత్ ఉంటుంది కదా, ఆ లైప్ ఆ టైప్ లో ఇచ్చారు. సో ఓవరాల్ గా డ్రెస్ లుక్ అయితే ఇదనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎవరికైనా ఇలాంటి తీసుకోవాలనుకుంటే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ maxi frock వచ్చేసి ఇది ఇది వచ్చేసి navy blue pink colour combination, sorry navy blue and white colour combination లో వచ్చింది. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. సో దీనికి కూడా మనకి ఇక్కడ విస్ట్ దగ్గరకు వచ్చేసి చిన్న ఎలాస్టిక్ లాగా ఇచ్చారు ఇలాగా. సో కింద పార్ట్ వచ్చేసి ఇలాగా ఉంది. సో ఇక్కడ కింద అంతా కూడా చిన్న చిన్న బిగ్ సైజ్ ఫ్లవర్స్ ఇచ్చేసారు. ఆ ఫ్లవర్స్ అంతా కూడా ఇలాగా వైట్ కలర్ తో పేరప్ చేశారనమాట. White white and maroon and lavender, green ఇలాగా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ తో ఇలాగా మొత్తం పెయింట్ పెయింటింగ్ వచ్చింది. సో ఇవి అయితే హ్యాండ్స్ అనమాట. సో ఇవి వచ్చేసి బ్యాక్ సైడ్ కి వచ్చేసి మనకి ఇక్కడ ఎలాస్టిక్ అలాంటి ఏమి ఇవ్వలేదు. సో కాబట్టి బ్యాక్ సైడ్ కి వచ్చేసి మనకి జిప్ సిస్టమ్ అయితే ఇచ్చాడు ఇలాగా. సో ఇక్కడ ఇక్కడ వరకు జిప్ అయితే ఉంది. అండ్ సో మనకి ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ త్రీ డి ఫ్లవర్స్ టైప్ లోనే చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే త్రీ ఇచ్చారు. అండ్ వాటి మధ్యలో స్టోన్స్ కూడా పేస్ట్ చేశారు. ఇదిగోండి ఇలాగా ఉన్నాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి రఫిల్ హ్యాండ్స్ వచ్చాయన్నమాట. సో ఇదైతే మెయిన్ గా నేను తీసుకోవడానికి రీజన్ అయితే రఫిల్ హ్యాండ్స్ వచ్చాయని తీసుకున్నాను. సో రఫిల్ హ్యాండ్స్ అంటే ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ లో ఉన్నాయి. సో అందుకే నేను రఫిల్ హ్యాండ్స్ వచ్చేలాగా తీసుకున్నాను అనమాట. సో ఇవి త్రీ లేయర్స్ గా రఫిల్ హ్యాండ్స్ అయితే వచ్చాయి. ఇది first layer and second layer వచ్చేసి ఇలాగా నావీ బ్లూ కలర్ లో వచ్చింది. అండ్ థర్డ్ లేయర్ వచ్చేసి మళ్ళీ మనకి ఇలాగా ఫ్లవర్స్ అంతా బిగ్ సైజ్ ఫ్లవర్స్ లాగా వచ్చింది అనమాట. సో ఇలాగ వచ్చింది. అండ్ లోపల సపరేట్ గా క్లాత్ అయితే ఏం లేదండి. అండ్ మనకి ఈ హ్యాండ్స్ కూడా మంచిగా ఇక్కడ వరకు వస్తున్నాయి, ఎల్బో వరకు వస్తున్నాయి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంది. మన రఫిల్ హ్యాండ్స్ అనే రఫిల్ హ్యాండ్స్ అంటే ఇలాగా కొంచెం లెంత్ ఎక్కువగా వస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది. సో అందుకే ఇది కూడా చాలా లెంత్ అయితే చాలా ఎక్కువగా వచ్చింది అనమాట. సో ఇక్కడ మనకి లాస్ట్ లేయర్ ఎలాగైతే ఫ్లవర్స్ ఇచ్చాడో ఫస్ట్ లేయర్ కూడా ఇలాగ ఫ్లవర్స్ ఇచ్చాడు. ఇది ఒక హ్యాండ్ అండ్ నెక్స్ట్ హ్యాండ్ వచ్చేసి ఇదనమాట. సో ఇలాగుంది. సో ఇది ఫ్రంట్ అండ్ ఇది వచ్చేసి బ్యాక్.
అండ్ నెక్స్ట్ maxi frock వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి కొంచెం బ్రౌన్ కలర్ లో ఉంది. బ్రౌన్ కలర్ దాని మీద చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో మల్టీ కలర్స్ తో మొత్తం డిజైన్ వచ్చేసింది. సో దీనిలో మ్యాంగో షేప్స్ లాగా, అలాగా హాఫ్ మ్యాంగో షేప్స్ లాగా చాలా చిన్న చిన్న డిజైన్స్ ఉన్నాయి. అండ్ మొత్తం ఇలాగా మ్యాంగో షేప్ లో వచ్చినట్టుగా ఇలా చిన్న చిన్న డిజైన్ తో రౌండ్ ఇచ్చేసి ఇలాగా మధ్యలో వచ్చేసి ఇలాగా ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు. Blue, pink and violet and వచ్చేసి ఇంకా మెరూన్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి దీంట్లో కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసి వి షేప్ అయితే నెక్ వస్తుంది అనమాట. సో ఇలాగా వి షేప్ నెక్ వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి కొంచెం హైగా నెక్, రౌండ్ షేప్ నెక్ వస్తుంది. సో ఈ హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అండి. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి మనకి ఇక్కడ లైట్ గా ఎలాస్టిక్ ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పఫ్ స్లీవ్స్ అనమాట. అంటే మరీ హెవీ పఫ్ కాదు, సెమీ పఫ్ స్లీవ్స్ వచ్చాయి. సో ఇక్కడ మనం చూస్తుంటే అర్థమవుతుంది, మరి హెవీ అయితే మనకి ఇక్కడ ఇంకా పఫ్ అనేది ఎక్కువగా వస్తుంది. కొంచెం సెమీ పఫ్ స్లీవ్స్ వచ్చాయన్నమాట. సో అదొక హ్యాండ్, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక హ్యాండ్. సో ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇది ఇలాంటి మ్యాక్సీ ఫ్రాక్స్ కి కొంచెం బెల్ట్ అనేది మనం పేరప్ చేస్తే బాగుంటుంది అనిపించింది. సో నేను అందుకే ఒక సన్నగా ఉండే బెల్ట్ ఒకటి అయితే తీసుకున్నాను. సో వీటి మీదకి అలాంటి బెల్ట్స్ అయితే పేరప్ చేస్తే బాగుంటుంది. సో అందుకనే అది తీసుకున్నాను అనమాట. ఇది వేర్ చేసినప్పుడల్లా నేను హిప్ బెల్ట్ అలాగే క్యారీ చేస్తాను. అండ్ అది ఇది బాగా కిందికి వచ్చేసి మనకి ఇలాగ రఫిల్స్ ఇచ్చారనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇది చాలా లెంత్ ఉంటుంది. ఇలాగ చిన్న చిన్న రఫిల్స్, చిన్న చిన్న ప్లీట్స్ లాగా ఇలాగ ఇచ్చారు. సో ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా ఇది నేను అజియోలోనో దేంట్లోనో తీసుకున్నానండి, మింత్రాలోనే తీసుకున్నాను. ఎగ్జాక్ట్ గా కా దేంట్లో తీసుకున్నాను అనేది అయితే అంత ఐడియా అయితే లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి చెక్ చేయండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఈ ఫోర్ మ్యాక్సీ ఫ్రాక్స్ నా చాలా ఫేవరెట్ డ్రెస్సెస్ అనమాట. సో అంటే మనం ఏది తీసుకున్నా అన్ని ఫేవరెట్ అన్ని ఫేవరెటే అనుకోండి, ఎందుకంటే నచ్చితేనే తీసుకున్నా, నచ్చకపోతే తీసుకోం కదా. సో ఇప్పుడు మ్యాక్సీ ఫ్రాక్స్ కొంచెం ట్రెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఇవి తీసుకున్నాను. ఇదైతే ఆల్మోస్ట్ నేను తీసుకున్న ఒక వన్ ఇయర్ అలాగా అవుతుంది అనమాట. కానీ చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. కంప్లీట్ గా ఇది కొంచెం మనకి సిల్క్ మిక్స్ కాటన్ అనమాట. క్రేప్ టైప్ క్లాత్ వచ్చింది దీనికి. సో ఇదైతే డ్రెస్ ఓవరాల్ గా లుక్ అనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో అన్ని డ్రెస్ అయితే డ్రెస్సెస్ అయితే బాగున్నాయి అనమాట. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ క్రే ఈ మ్యాక్సీ ఫ్రాక్స్ లో మీకు ఏ మ్యాక్సీ ఫ్రాక్ అనేది నచ్చిందని కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. సో ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అండ్ చిన్న రిక్వెస్ట్ ఎండ్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.